Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న పాన్ వరల్డ్ Movie కల్కి. ఈ సినిమాకు మహానటి డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్నారు. సుప్రసిద్ధ నిర్మాణ సంస్థ వైజయంతి movies బ్యానర్పై సీనియర్ ప్రొడ్యూసర్ అశ్విని దత్ నిర్మిస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందుతోన్న కల్కి teaser ఆ మధ్య రిలీజ్ చేశారు. అది చూసిన తర్వాత కల్కి Cinema ఎలా ఉండబోతుందో క్లారిటీ వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఇది tollywood సినిమానా బాలీవుడ్ సినిమానా అనే డౌట్ వచ్చింది. దీన్ని బట్టి ఎంత క్వాలిటీతో ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కల్కి గురించి అప్డేట్ ఇవ్వలేదు. తాజాగా నాగ్ అశ్విన్ ముంబైలో కల్కి Cinema గురించి మీడియా ఇంటరాక్షన్ ఏర్పాటు చేశారు. అందులో కల్కి గురించి ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టాడు. ఇంతకీ ఏం చెప్పాడంటే, పురాణాలు ప్లస్ సైన్స్ కలిపి కల్కి కథను రెడీ చేశానని, పురాణాల్లో ఆయుధాలకు ఇప్పటి టెక్నాలజీని మిక్స్ చేసి కల్కి కథ రాసుకున్నానని చెప్పారు నాగ్ అశ్విన్. అలాగే పురాణాల్లో కొన్ని పాత్రలను తీసుకుని కల్కిలో కథానాయకుడు, మిగిలిన పాత్రలను డిజైన్ చేశానని చెప్పారు. అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ అశ్వత్థామ పాత్రను పోలి ఉంటుందట. అలాగే ప్రభాస్ కల్కి అవతారం ఎత్తబోతున్నాడని, కమల్ హాసన్ పాత్ర కూడా పురాణాల్లోంచి తీసుకున్నదే అని సమాచారం. ఈ Cinema రెండు భాగాలుగా రాబోతుందని ప్రచారం జరుగుతుంది. నిజమేనా అని అడిగితే ఎన్ని భాగాలుగా రానుందో క్లారిటీ లేదు. త్వరలోనే ఈ చిత్రాన్ని ఎన్ని పార్ట్లుగా తీస్తున్నామనేది క్లారిటీ ఇస్తామని నాగ్ అశ్విన్ తెలియజేశారు. trailer ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడిగితే తొంభై మూడు రోజుల్లో అని చెప్పారు. దీన్ని బట్టి మార్చి నెలాఖరు లేదా ఏప్రిల్ ఒకటిన ఉంటుందని వార్తలు వస్తున్నాయి. మరి కల్కి చరిత్ర సృష్టిస్తుందేమో చూడాలి.